హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీలో ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తనపై అసత్య ప్రచారాలు చేస్తున్నారంటూ గాయని kalpana Telangana మహిళా కమిషనర్కు ఫిర్యాదు చేశారు. సోషల్ మీడియాలో తనపై వస్తున్న అసత్య వార్తలను ఆపాలని కోరారు. వాస్తవాలు తెలుసుకోకుండా పోస్టులు పెట్టకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు. ఇటీవల గాయని kalpana అపస్మారక స్థితిలో ఆసుపత్రిలో చేరిన సంగతి తెలిసిందే. దీంతో పోలీసుల సాయంతో Vertex Free Village Gated Community Association ఆమెను ఆసుపత్రికి తరలించింది. చికిత్స అనంతరం కోలుకున్న kalpana మాట్లాడుతూ తాను ఆత్మహత్యాయత్నం చేయలేదని తెలిపారు. నిద్ర మాత్రల మోతాదు ఎక్కువ అవడంతో అపస్మారక స్థితిలోకి వెళ్ళినట్లు చెప్పారు. ఈ క్రమంలో సోషల్ మీడియా, కొన్ని యూట్యూబ్ ఛానళ్ల వేదికగా kalpana పరిస్థితిపై కుప్పలు తెప్పలుగా కథనాలు వచ్చాయి. ఆమె ఆత్మహత్యాయత్నం చేశారంటూ వార్తలు రాసుకొచ్చాయి. ఈ క్రమంలో శనివారం తెలంగాణ మహిళా కమిషనర్ చైర్పర్సన్కు ఆమె ఫిర్యాదు చేశారు. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ తన వీడియోలతో అసత్య ప్రచారం చేస్తున్నాయని ఆరోపించారు. తనపై తప్పుడు ప్రచారం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని మహిళా కమిషన్ చైర్పర్సన్ హామీ ఇచ్చారు. మహిళలపై అసభ్యకర పోస్టులు పెట్టేవారిపై ప్రత్యేక దృష్టి పెట్టామన్నారు. ఇష్టం వచ్చిన పోస్టులు పెడితే కఠిన చర్యలు ఉంటాయని ట్రోలర్స్ను హెచ్చరించారు. సో చూసారు కదండి ఇది. సో ఇలా ఉంటాయన్నమాట. మనం తెలిసి తెలియకుండా ఏదైనా న్యూస్ స్ప్రెడ్ చేస్తే ఇలా రియాక్ట్ అవుతారు. సో చూసుకొని జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ కూడా ట్రోల్ చేసేవారు ట్రోల్ చేయండి. అండ్ ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.